Bhadrachalam పాత మార్కెట్ ఆటో యూనియన్ స్టాండ్ ప్రక్కన ఉన్న Sulabh Complex సెప్టిక్ ట్యాంక్ మీద షెడ్లు వేసి ప్లేస్ లో కబ్జా చేస్తున్నారు. గత ముప్పై సంవత్సరాలుగా ఉన్న Auto Stand ను ప్రయాణికులకు కానీ Auto Stand వరకు కానీ తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అక్కడున్నటువంటి Sulabh Complex ప్రక్కన తినుబండారాలు అమ్మి ప్రజలకు హాని కలిగే విధంగా ప్రవహిస్తున్నారని, ఫుట్పాత్లను కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కార్యక్రమంలో ఏఐవైఎఫ్ జిల్లా working president Sadhanapalli Satish, C P I M L mass line Sivaprashanth, మానవ హక్కుల సంఘం రాష్ట్ర కార్యదర్శి పునైన్ ప్రదీప్ సభ్యులు పాల్గొన్నారు.
ఫుట్పాత్లపై అక్రమ కట్టడాలను తొలగించాలి. ఫుట్పాత్లపై అక్రమ కట్టడాలను తొలగించాలి. ఫుట్పాత్లపై అక్రమ కట్టడాలను ఫుట్పాత్లను ఆక్రమించిన వారిపై వెంటనే.
ఈ పాత మార్కెట్ గ్రౌండ్ దగ్గర ఆటో స్టాండ్లో ఫుట్పాత్ మీద ఫుట్పాత్ మీద అక్రమంగా రేకులు వేసి షెడ్ వేసి కట్టిన కంప్లైంట్ పెట్టిన పిఓ గారికి ఇచ్చాము, ఎస్ఐ గారికి ఇచ్చాము, సబ్ కలెక్టర్ గారికి ఇచ్చాము, ఈఓ గారికి కూడా ఇచ్చాము. అది ఎందుకు తీయట్లేదో మాకు అర్థం కావట్లేదు. మా ఆటో యూనియన్ తరఫున మేము అది డిమాండ్ చేస్తాము. అది తీయకపోతే ప్రైవేట్ కేసు కూడా వేసి దాన్ని తీపియడానికి సిద్ధపడుతున్నాం. అందరికీ నమస్కారం.
నా పేరు పూనెం ప్రదీప్ కుమార్, మానవ హక్కుల పరిరక్షణ సంస్థ Telangana రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. Bhadrachalam పట్టణంలో గత కొంతకాలంగా ఆటో గౌతమి ఆటో అడ్డాకి సంబంధించిన అనేక వివాదాలు చెలరేగుతున్నాయి. ఈ ఫుట్పాత్ మీద కొంతమంది వ్యక్తులు అనధికారికంగా అక్రమ నిర్మాణం చేపట్టారు. దాన్ని తొలగించాలని వీళ్ళు అనేక విధాలుగా పోరాటం చేస్తున్నారు. దానిలో భాగంగా అనేక మందికి రిప్రజెంటేషన్లు ఇవ్వడం కూడా జరిగింది. అయినా ఏ ఒక్క అధికారి పట్టించుకోకపోవడం చాలా దుర్మార్గమైన కార్యక్రమం. దీనికి అలాగే ఆటో వాళ్ళకి సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో కార్మికులకు నిరుద్యోగ భృతి కింద ఫ్రీ బస్సు ఇస్తాము ఇచ్చాము అని చెప్పే కార్యక్రమంలో భాగంగా పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఆటో కార్మికులకు ఇస్తానన్నారు. అది ఇప్పటిదాకా ఎటుపోయిందో తెలియదు, ఎవరికి ఇచ్చారో కూడా తెలియదు, Bhadrachalam పట్టణంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా. అలాగే ఆటో కార్మికులకు Health కార్డులు ఇవ్వాలి, తప్పకుండా వారి ఆరోగ్య బాగోగులు తప్పనిసరిగా చూడాల్సిన అవసరం ఉంది. అలాగే వాళ్ళకి లైఫ్ ఇన్సూరెన్స్.